ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి ఉన్నారు, దేవుడు అను అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. అందరూ పాపం చేశారు, దేవుని మహిమకు దూరమయ్యారు. ఈరోజు నువ్వు కూడా పాపం చేశావు, అందుకే నీకు ఏ మహిమ రావడం లేదు. పాపం కోసం మనం చనిపోయే వరకు దేవుణ్ణి పశ్చాత్తాప క్రియలమ్మని అడగాలి. నిజమైన జ్ఞానం ఇదే. దేవుడు మనుష్యులకు ఇచ్చే గొప్ప నిధి పశ్చాత్తాపం. దేవుని గూర్చిన కలిగిన జ్ఞానము అది లోకమంతటి కన్నా ఎంతో విలువైనది. There is no difference, all are sinners. ఒకవేళ నువ్వు పాపం లేదు అని చెప్పుకుంటే, యోహాను గారి స్క్రిప్చర్స్ చాలా క్లియర్ గా చెప్పారు, మనము మనమే మోసం చేసుకుంటూ ఉన్నాం. క్రీస్తు రక్తం మనల్ని ప్రతి పాపం నుంచి శుద్ధి చేస్తుంది. అంటే మనం పాపం లేని వారు అవుతామా? అంటే మనం భ్రష్ట స్వభావం లేకుండా పోతుందా? అలా కాదు. మనకు మనమే తప్పుదారి పట్టించుకుంటూ ఉన్నాం. దీనికి మనమే బాధ్యులం. కాబట్టి ఆ దోషం మనదే. మనం పాపం లేని వారమని అనుకోవటం, అలా ఆలోచించటానికి మనం చేసే స్వప్రయోజనాలు, అంటే నీ సొంత ప్రయోజనాల కారణంగాని దేవుని యొక్క వాక్యం కాదు. ఈరోజు నీ జీవితంలో నిన్ను నువ్వు కడుక్కుని, నిన్ను నువ్వు పాపం నుంచి బయటకు తెచ్చుకునే శక్తిని తీసుకుంటావు. ఒకవేళ అలా తీసుకునే వ్యక్తిగా నువ్వు ఉంటే ప్రార్థన చేస్తావా?